Hi friends, welcome back to our channel. ఇది సండే వ్లాగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి నేను చేపలు నీసు వాసన రాకుండా ఎలా క్లీన్ చేస్తాను, అలాగే తాన్విని డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళడానికి మా తమ్ముడు లేడు కాబట్టి పిల్లలిద్దరికీ సున్నుపిండి పెట్టి తలస్నానం చేయించడం షేర్ చేయాలనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మార్నింగ్ బావ తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే చేపలు తీసుకొచ్చి ఇచ్చారు. అవి క్లీన్ చేసుకోవాలి. పిల్లలిద్దరిని బయట రోడ్డుకి వెళ్లకుండా సందులోనే సైకిల్ తొక్కుకోమన్నాను. మా కాలనీలో పిల్లలు కూడా సైకిల్ తొక్కుకుంటున్నారు. నాకు ఇంట్లో పని ఉందని రోడ్డుకి వెహికల్స్ వస్తాయని వద్దని చెప్పాను. కాసేపు ఆ సందులోనే తొక్కుకొని ముచ్చట పెడుతున్నారు. నేను ఫిష్ క్లీన్ చేసుకుంటూ మధ్య మధ్యలో పిల్లల్ని చూసుకుంటున్నాను. ప్రతి సండే చికెనే అవుతుందని ఫిష్ తెప్పించాను. బావకి ముందు రోజే ఫోన్ చేస్తే చెప్పాను. ఫిష్ మాత్రం 2 kgs తెప్పించాడు. ఫోన్ చేసి అడిగితే పిల్లలు ఇష్టంగా తింటారు కదా, పచ్చడి చేసి పెట్టమన్నాడు. సర్లే అని నీట్గా కల్లుప్పేసి కడుగుతున్నాను. కల్లుప్పేసి ఫిష్ పైన బ్లాక్ మొత్తం రాకేసిన తర్వాత తల తోక పులుసు పెట్టడం కోసం ఒక బేషన్లో తీసుకున్నాను. అలాగే నడుము ముక్కలు పచ్చడి కోసం ఒక దాంట్లో వేశాను. నీచు వాసన కానీ ఫిష్కి జలుగురు పోవడానికి కానీ నిమ్మకాయ రసం వేసి కొద్దిగా కల్లుప్పు వేసి కలుపుకుంటూ 4-5 సార్లు వాటర్తో వీడియోలో చూపిస్తున్న విధంగా క్లీన్ చేసుకోవాలి. నిమ్మకాయ రసంతో క్లీన్ చేస్తే వాసన రాకుండా ఇంకా పులుసు వండేటప్పుడు ముక్క విరగకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. చేపలు కడిగిన తర్వాత ఉప్పు కారం పట్టించడం కోసం అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఈ కారం అమ్మ దగ్గర తెచ్చుకున్నాను. ఫిష్కి మసాలా పట్టించి పక్కన పెట్టాను. పిల్లలకి టిఫిన్ ఏమైనా చేద్దామంటే ఇడ్లీ పిండి, దోశ పిండి ఏమీ లేదు. అందుకని టిఫిన్లోకి బ్రెడ్ రోస్ట్ అయితే చేస్తున్నాను. ఈజీగా అయిపోతుంది, మళ్ళీ పిల్లలు ఇష్టంగా తింటారని బ్రెడ్ రోస్ట్ అయితే చేస్తున్నాను.
నచ్చిందా? పాప్కార్న్ కారం అయిందా? మరి ఎందుకు తిన్నావు పాప్కార్న్? ఇది బాగుందా? స్వీట్ ఉందా?
పిల్లలిద్దరికి బ్రెడ్ తినమని ఇచ్చి మిగిలిన ఫిష్ పచ్చడి కోసం పక్కన పెట్టాను కదా. ఇదే రోజు చేయడం కుదరదు కాబట్టి మండే రోజు పచ్చడి చేద్దామని పాడవకుండా డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. అలాగే 10 నిమిషాల తర్వాత ఫిష్ పులుసు కూడా చేస్తున్నాను. నేను ఎలా ఫిష్ కర్రీ చేస్తాను అనేది ప్రాసెస్ ఫుల్ వీడియో కూడా పెడతాను, కావాలంటే నచ్చితే చూడండి. ఫిష్ పులుసు చేసుకుంటూ పులుసు మరిగేలోపు ఖాళీగా కూర్చోవడం ఎందుకని టిఫిన్ తిన్న అంట్లన్నీ కడుగుతున్నాను. అంట్లన్నీ కడిగిన తర్వాత పిల్లలకి సున్నిపిండి పెడదామని కూర్చున్నాం. సున్నిపిండి పెట్టడం వీక్లీ వన్స్ పెట్టేదాన్ని. ఇది పెట్టక చాలా రోజులు అవుతుంది. తాన్వికి బాగా వాడేదాన్ని. అన్వి కొంచెం కలర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ యూజ్ చేయను, దానికి ఎప్పుడైనా ఒకసారి పెడతాను అంతే.
చల్లగా ఉందా మమ్మీ?
నువ్వు అటు ఇటు దున్నుకోద్దు, ఇక్కడే కూర్చోవాలి, సరేనా?
ఎందుకు?
సరేనా? ఏం కాదు. తాన్వి ఏమనుకుందని?
ఏమైంది?
అరే
మమ్మీ ఇది కూడా మంచిగా ఆగుతుంది.
నిల్చో నిల్చోరా, నిల్చో నిల్చో.
మమ్మీ
ఏం కదా, మంచి పని చేస్తాను. స్మెల్ చూడు ఎట్లా వస్తుంది. అరే ఇట్లా వెనకకు రాస్తాను. ఇదిగో నీకు దోమ పుట్టింది కదా, ఈ దోమ కూడా
మమ్మీ ఇక్కడ ఉంది.
పిండి కనపడుతుంది. ఇదిగో మొత్తం ఏడ గోకుతున్నావు ఎందుకు? ఏం కలిసింది నీకు?
దోమలు మమ్మీ దోమలు మొత్తం పోతాయా?
గోకకు. ఇటు తిరుగు. పైకి పట్టు మెడల్. అటు చూస్తున్నావు, ఎందుకు నవ్వుతారు? నవ్విందా?
మమ్మీ నీ బాగుంది, నువ్వు చూసుకోలే.
దగ్గరకు రా.
మమ్మీ నీ మొహానికి మంచిగా వస్తుంది చూసావా? మమ్మీ నువ్వు వాసుకో అంటే నువ్వు వాసుకో మాకే.
నేను కూడా రాసుకుంటాను. పిల్లలిద్దరికి సున్నిపిండి పెట్టి స్నానం చేయించుకుంటూ కర్రీ అయితే చేశాను. పులుసు అయితే దగ్గర పడింది. కొత్తిమీర వేసి గ్యాస్ అయితే ఆఫ్ చేశాను. పిల్లల స్నానం అయిపోయాక పులుసులో తలకాయ తోకలు మాత్రం వేశాను కాబట్టి 2 ఫిష్ అయితే ఫ్రై చేస్తున్నాను. అలాగే పక్కన పొయ్యి మీద రైస్ కూడా కడిగి పెట్టాను. అన్నం ఉడికేలోపు సాటర్డే తెచ్చిన కూరగాయలు పచ్చిమిర్చి, గోరుచిక్కుడు, గింజ చిక్కుడు చుంచుదామని కూర్చున్నాను. మేము చేస్తామని నా చుట్టూ చేరారు. డింపులు వేసుకున్న డ్రెస్సు నేనే కుట్టాను. శారీలో వచ్చిన బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, బ్లౌజ్ కుట్టించకుండా పక్కన పెట్టినవి, దానికైతే డ్రెస్ కుట్టాను. చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదండి. ఫిష్ ఫ్రై మధ్య మధ్యలో చూసుకుంటూ చిక్కుడుకాయలు అయితే చుంచుతున్నాను. ఇద్దరికి తలస్నానం చేయించాను కదా, కాబట్టి జుట్టు గాలికి ఆరుతుందని వదిలేశాను. నువ్వా నేనా తగ్గేదే లేదన్నట్టు ఇద్దరు పోటీ పడి మరి నాకు ఇంకా పని పెంచుతున్నారు. లోపల గింజలు అన్నీ వలిసి తొక్కలు పడేస్తున్నారు. మళ్ళీ నేను డబుల్ పని చేయాల్సి వస్తుంది. ఇంట్లో టీవీ రాక 1 వీక్ అవుతుంది. ఏదో కనెక్షన్ పోయింది, అందుకని నా చుట్టూ చేరారు. లేదంటే టీవీ చూసుకుంటూ ఉండేవాళ్ళు. మా ఓనర్ అంకుల్ దగ్గర దుగ్గిరాల్లో ఉండే DTH అతని నెంబర్ తీసుకొని కాల్ చేస్తే 1 అవర్లో వస్తానని ఈవినింగ్ వచ్చి టీవీ కనెక్షన్ అయితే సెట్ చేసి వెళ్ళారు.
పిల్లలకు తినిపించేసరికి 1 అవర్ పట్టింది. ముళ్ళులు తీసుకుంటూ తినిపించాలి కదా, అందుకని చాలా టైం అయితే పట్టింది. ఇద్దరికి తినిపించాను. బావ ఉంటే నేను తాన్వికి, బావ అన్వికి తినిపించేవాడు. ఇద్దరికి తినిపించేసరికి టైం అయితే పట్టింది. ఇది సాయంత్రం తాన్వి తలకాయ కావాలంటే వేశాను. తలకాయ పైన అది ఉంటుంది కదా, బాగా ఇష్టంగా తింటుంది. అందుకని దానికి తలకాయ వేయమంటే వేశాను, తింటుంది. అన్వి అయితే పడుకుంది. అన్విని పడుకోబెట్టి తాన్వికి తినిపిస్తున్నాను. వీడియో ఇంతటితో ఎండ్ అవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends, thank you for watching.